మధు, ఏం జరిగిందో నిజం చెప్పు.
ఏం జరగలేదమ్మా.
ఏమీ జరగకపోతే నీకు ఒళ్ళంతా చెమటలు ఎందుకు పెట్టాయి?
కార్ డోర్స్ మూసేసి అద్దాలు ఎత్తేస్తే చెమటలు పట్టవా?
నిజం చెప్పు, ఏం జరిగింది?
అబ్బా, ఏం జరగలేదని చెప్తుంటే ఎందుకు ఇలా హింసిస్తారు?
అత్తయ్య, దాని మాటలు నమ్మద్దు, అన్ని అబద్ధాలే. ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది.
ఓరి పిచ్చ నా కొడక, పెళ్లి చేసుకోబోయేవాడివి నువ్వే అలర్ట్ చేసుకుంటావేరా?
నేనా? చిచ్చే, అదే నీ సొంత కొడుకైతే ఇలా అంటావా?
ఓరి నీ అమ్మ కడుపు మాడ, నిజంగా నువ్వు నాకు పుట్టిన కొడుకువేరా? ఆ ముసలోడు ఏదో చెప్పి నీ బుర్ర చెడగొట్టాడురా.
మరైతే ఈ హైటు, ఈ రంగు?
మీ అమ్మ ఎత్తుగా నల్లగా ఉండేదిరా, తింగర్ నా కొడక.
ఓహో, ఆఫ్రికన్ టైపా?
కాదు, అన్నమంటే పద.
ఏంటే
ఈపి రుద్దుతున్నారా?
ఎకరం ఉంది, ఏం రుద్దుతావు, అలసిపోతావు.
నేనేం అలసిపోనులే. ఒరే అయ్యా, కారులో ఏం జరిగింది?
ఏం జరగలేదు.
ఏం జరగలేదా?
బా, ఏం జరగలేదని చెప్తున్నానుగా.
నీ ఈపి నువ్వే రుద్దుకో. చచ్చినాడా చచ్చినాడా అని. అదేమిట్రా మరి కొంచెం కూరేసుకు తింటున్నావు?
చాలే.
తినరా అయ్యా, తిను.
అయ్యో
పిచ్చి నాన్న. యారా అయ్యా, కారులో నిజంగా ఏమి జరగలా?
బా, ఏం జరగలేదు ఎన్నిసార్లు చెప్పాలి?
బండ సచ్చినాడా, ఏమి జరగనప్పుడు పెరిగేందుకురా, మజ్జిగేసుకు తిను.
ఏంటే మళ్ళీ వచ్చావు?
ఏం లేదురా, ఊరంతా తిరిగి వచ్చావు కదా, కాళ్ళెంత నొప్పికున్నాయో పిసుకుదామని. ఒరే అయ్యా, ఊళ్ళో జనమంతా కారులో ఏదో జరిగిందనుకుంటున్నారు, ఏం జరగలేదా?
ఈ ముసల్ది జరిగిందని చెప్పేదాకా వదిలేటట్లేదు. జరిగింది, అవును అదే జరిగింది.
నానాయన నా బంగారమే, ఈ మాట నాతో చెప్పటానికి సిగ్గుపడతావేంట్రా? ఏక చూసుకో.
సుత్తి కేసు.
తుకోన్ హై.
నీ అమ్మకి అత్త.
అమ్మగారి ఇంటర్వ్యూ కార్డులు ఎవరిని చూడారమ్మా?
నే చెప్పే విషయం విన్నాక ఇవాళ నుంచి మీ అమ్మగారు నా ఇంటర్వ్యూ కోసం తిరుగుద్దురా, పెడత మోకం వాడ.
అమ్మగారు, అమ్మగారు.
మనవరాలా, ఏమే మనవరాలా, మనవరాలా?
ఎవరిని అడిగి లోపలికి వచ్చారు?
అడిగి రావటానికి ఇదేమైనా ప్రధానమంత్రి ఇల్లా? అయినా నేను వచ్చింది నీ కోసం కాదు, నా మనవరాల కోసం. ఏమే మనవరాలా?
నానమ్మా.
నా పిచ్చి తల్లి, బాగున్నావా అమ్మా? నా ఆశలన్నీ అడుగంటించావు కదే. మీ ముత్తాత, తాత, మీ నాన్న ఇంతమంది ముచ్చటగా మొదటి రాత్రి జరుపుకున్న ఆ పందిరి మంచం మీద అత్తరు చల్లి మల్లెపూలు పోసి ఎంతో ఘనంగా జరిపించాలనుకున్నాను మీ శోభనం. మీరేమో పుసిక్కిన కారులో కానిచ్చేశారు.
నాన్ సెన్స్! ఎవరు చెప్పారు మీకు?
కారు తలుపు మూసిన నా మనవడు చెప్పాడు. తలుపు తీసుకొచ్చిన నీ కూతురు చెప్పలేదా? సరేలే, జరిగిందేదో జరిగిపోయింది. అక్కడ గ్రహచారం తప్పినా ఇక్కడ ఆచారం తప్పకూడదనే కాసు తీసుకొచ్చాను. అదేనే శోభనం గదిలో మొగుడు పెళ్ళాం కొంగు కడతాడు బంగారపు కాసు, అది అన్నమాట.
మీ మనవడి మీద మీరు తెచ్చిన కాసు బంగారం మీద మీకెంత నమ్మకం ఉందో, బంగారం లాంటి నా కూతురు మీద కూడా నాకంత నమ్మకం ఉంది. అలాంటి పొరపాటు పనులు ఎప్పుడు చేయదు. చాదస్తాలు మాని బయటకు వెళ్ళండి.
మా చేదస్తాలుగానే ఉంటాయమ్మా. నీ కూతురు మీద నీకెంత నమ్మకం ఉందో నా మనవడి మాట మీద కూడా నాకు అంతే నమ్మకం ఉంది. ఏది ఏమైనా సాంప్రదాయ సిద్ధంగా నేను చెయ్యాల్సింది చేస్తున్నాను. ఆ ఇదిగో చూడు, ఇవాళ నుంచి ఇది నీ కూతురే కాదు, నా మనవడు పెళ్ళాం కూడా.
అనే కోడి కూత మానేసి ఆ పైన నేను కూయనా అంటదే, ఆమెలా అంటదే కోడి పిల్ల. కుయి కుయంగానే కోడి కూత మానేసి ఆ పైన నేను.
ఇంత వయసు వచ్చినా మీకు ఇంకా బుద్ధి రాలేదన్నమాట.
అహంకారం దిగి వచ్చావు అనుకున్నాను, కారు మాత్రమే దిగావన్నమాట.
మీకేదైనా కడుపుమంటూ ఉంటే నా మీద తీర్చుకోండి, నన్ను సాధించండి.
సాధించటానికి నువ్వేమైనా తెలుగుగంగవా? సాగుకు పనికిరాని సాగరానివి.
భాస్కరరావు గారు,
భర్తను పేరు పెట్టి పిలిచే ఆచారం హిమాలయాలకు అవతల, యువతల కాదు.
హిమాలయంలా ఎదిగిపోతున్న నన్ను చూసి ఓర్వలేక నా కూతుర్ని నా నుంచి దూరం చెయ్యాలని చూస్తే
నీ కూతురు కాదు, మన కూతురు.
మన మన కూతురని మీరనుకుంటే ఎందుకు పనికిరాని ఆ సన్నాసిగాడితో
రాజు సన్నాసి కాదు, సమ
రౌడీలా రోడ్ల మీద పడి కొట్టుకోవటంలోనా, జులైలా అమ్మాయిల వెంటపడి ఏడిపించటంలోనా దేనిలో సమర్థుడు?
పేదల కోసం దెబ్బలాడిన వాడిని రౌడీ అనరు, పెళ్ళాన్ని చేసుకోవటానికి వెంటబడ్డ వాడిని జులాయి అనరు.
మేనల్లుడని మీరెంత వెనకేసుకొచ్చినా వాడి కలెక్టర్ కౌశల్యాదేవికి అల్లుడు కాలేడు. నాలా నా కూతురు జీవితాన్ని కూడా నాశనం కానివ్వను.
నీకిష్టం లేకపోయినా మాధురికి ఇష్టమైన రాజే దాని మొగుడవుతాడు.
జ్యోతిష్యం చెప్తున్నారా?
భవిష్యత్తు చెబుతున్నాను.
No, never. I'm the only person to decide my daughter's fate.
Wait for the wedding card.
అబ్బో, దానికంత ఇంగ్లీష్ అక్కర్లా. పెళ్లి చేద్దాం నువ్వు ఇంగ్లీష్లో అనుకున్నా జరిపించడానికి తెలుగు పంచాంగం ఒప్పుకోదు. రెండు నెలల వరకు మూడం, ఏ శుభకార్యం చేయకూడదు. మీరెందుకే పని మానేశారు? కానివ్వండి.
కుయి కుయంగానే కోడి కూత మానేసి ఆ పైన నేను.
బావా, మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం?
రెండు నెలల వరకు మంచి ముహూర్తాలు లేవంట.
ఏ
శాస్త్రాల్లో మన పెద్దోళ్ళు అలాంటి ఫిట్టింగ్ పెట్టారు.
అదేంటి బావా, ఇలాంటి ఫిట్టింగ్లు వయసు అయిపోయిన వాళ్ళ షష్టి పూర్తులకు పెట్టుకుంటే పర్వాలేదు కానీ మనలాంటి ఉడుకు వయసులో ఉన్న వాళ్ళ పెళ్ళిళ్ళకు పెడితే ఏమైపోతాం చెప్పు.
ఏంటి చాలా స్పీడ్గా ఉన్నావు?
పెళ్ళిడొచ్చింది, కోరికలతో ఉన్నాను, కోక కట్టుకున్నాను, స్పీడ్ ఉండదా?
రామాపురం గ్రామ పంచాయతీ నుంచి ఇన్విటేషన్ కార్డు వచ్చింది. మేడం, మీరు ఆ ఫంక్షన్కి తప్పకుండా అటెండ్ కావాలి.
What do you mean?
ఆ సభకు ముఖ్య అతిథిగా పంచాయతీరాజ్ మినిస్టర్ వస్తున్నారు.
I see. Minister గారి టూర్ ప్రోగ్రామ్ మనకు అడ్వాన్స్ గా రాలేదా?
అది కూడా ఇన్విటేషన్తో పాటే వచ్చింది madam.
Is it?
Yes madam.
Okay, make necessary arrangements.
అలాగే మేడం.
My God.
నా ప్రజలందరికీ దండాలు. బెదరు భాస్కర్ రావు ఉత్తమ సర్పంచ్ బహుమతి గెలుచుకోవటం నాకెంతో ఆనందంగా ఉంది. మరి ఏ బెదరన్నాడో నాకు తెలవదు గాని ప్రతి మగాడి ఇజం వెనకాల ఒక ఆడది ఉంటుందంట. మరి మన బెదరక ఆడది ముందుందో వెనకుందో నాకు తెలియదు. ఆ ఆడ కూతురికి నా జోహార్లు. ఇప్పుడు ఈ మెడలు అందుకోబోయే ముందు మన బెదర భాస్కర్రావు మాట్లాడతాడు. బెదర,
అందరికీ నమస్కారం. మంత్రి గారు చెప్పింది నిజం. నా ఈ విజయం వెనుక నా భార్య ఉంది. నాతో ఏడు అడుగులు వేసి సంవత్సరం కాపురం చేశాక ఎనిమిదో అడుగేసి నా జీవితంలోంచి వెళ్ళిపోయింది. ఇది జరిగి పద్దెనిమిది సంవత్సరాలైంది. నిజానికి నేను నా భార్యతో కాపురం చేసుంటే కుటుంబం కోసం స్వార్థపరుణయ్యేవాడిని. కానీ ఇప్పుడు గ్రామానికి సేవకుడయ్యాను. ఈ రోజు ఈ సత్కారం పొందగలుగుతున్నాను. కాబట్టి ఈ విజయం నా భార్యదే. ఆవిడెవరో కాదు, ఈ సభలోనే వేదిక మీద కూర్చున్న జిల్లా కలెక్టర్ కౌశల్యాదేవి.
ఎట్టెట్టా కలెక్టరమ్మ గారు మన బెదరు భార్య. అయితే ఈ మెడలు నేనేస్తే బాగుంటుంది, ఆవిడ చేతులతోనే వెయ్యాలి. వెయ్యమ్మా.
సభకు నమస్కారం. ఉత్తమ గ్రామ సర్పంచ్గా బహుమతి పొందిన శ్రీ భాస్కర్రావు గారు వారు గ్రామ సేవ చేయడానికి కారణం ఆయన వెనక ఉన్న నేను అన్నారు. నిజానికి నేను ఈ రోజున కలెక్టర్గా మీ ముందు నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే దానికి కారణం వారు, వారి విశాల హృదయం. ఆయన నన్ను బాగా చదివించి గొప్పదాన్ని చేసి ఈ రోజున మీ ముందు కలెక్టర్గా నిలబెట్టారు. అంతేకాదు, వారు గ్రామానికి మాత్రమే సేవ చేస్తూ నాకు జిల్లా మొత్తానికి సేవ చేసేటువంటి మహద్భాగ్యాన్ని కలిగించారు. ఆయనే గనక స్వార్థపరుడై ఉంటే నేనొక సాధారణ గృహిణిగా ఉండిపోయేదాన్ని, పిల్లలకు తల్లిగా మిగిలిపోయేదాన్ని. కనుక ఈ విజయం ఎవరిది? మగాడి వెనకున్న ఒక ఆడదానిదా? ఆడదాని వెనకున్న ఒక మగాడిదా? మేనర్స్ లేని మేనల్లుడు, అక్షర జ్ఞానం లేని నీకు కలెక్టర్తో పోటీయా?
ఏమైతేనే మామయ్య మెళ్ళో నీ చేత పతకం వేయించానుగా.
మీ మామయ్య మెడలో నేను రెండోసారి వేశానురా. కాని మాధురి మెడలో నువ్వు మొదటిసారి కూడా దండ వేయలేవు. ఎందుకంటే ఇరవై నాలుగు గంటల్లో దానికి నిశ్చితార్థం జరిపిస్తాను.
నీ అత్త చదువుకుంది, నీ గోపు మీద కొడితే దెబ్బ నాకు తగిలింది. మా ఇద్దరిని ఎలా కలపటం అన్న ఆలోచన మానేసి ముందు మీ ఇద్దరు ఎలా కలవాలో ఆలోచించుకో.